విద్యుత్ ఘాతంతో అగ్ని ప్రమాదం సంభవించి మూగ జీవాలు మంటల్లో దహనమయ్యాయి. లేగదూడల అరుపులు అందరినీ కలతకు గురి చేసింది. కామారెడ్డి జిల్లాలోని బీర్కూర్ మండలం తిమ్మాపూర్ గ్రామంలో షార్ట్ సర్క్యూట్ సంభవించి పశువుల పాక దగ్ధమైంది. ఈ ప్రమాదంలో ఆ పాకలో ఉన్న 2 లేగదూడలు అగ్నికి ఆహుతి కాగా మిగతా 7 దూడలు సగానికి మించి కాలిపోయాయి. వాటితో పాటు దానా, వ్యవసాయ పనిముట్లు దగ్ధమయ్యాయి. ఈ సందర్భంగా బాధితుడు ఎర్రమాటి సురేష్ మాట్లాడుతూ సుమారు 12 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు వాపోయారు. 2 లేగదూడలు మృతి చెందగా మిగిలిన 7 తీవ్ర గాయాల పాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. తమను ప్రభుత్వం ఆదుకోవాలని రైతు కోరుతున్నారు.
పచ్చగడ్డి వేసేసుకుని పేడకాయలు వెనక్కి లాగేసుకుని నార్మల్గా దానాలై నానబెట్టుకుని 10:40కి నాకు ఫుల్ నిద్ర వస్తుందని లోపలికి వెళ్ళి పడుకున్నా. అంతే 11:10 11:20కి మా ఇంటి పక్కన వేరే ఆయన ఉంటాడు. ఆయన ఎందుకో వాష్రూమ్ వచ్చి బయటకు వస్తే అది ఏంటి ఎర్రగా కుక్క అరుస్తుంది, ఎర్రగా కనపడుతుంది అని చెప్పని కొద్ది ముందరకు వస్తులోకి మంటలు తెగ అంటుకుంటున్నాయని మా ఇంటి పక్కన అన్నని దెబ్బ దెబ్బ డోర్ కొట్టి లేపుతులోకి అప్పటికే మొత్తం 20-25 మినిట్స్లో మొత్తం కాలిపోయింది. ఏమీ లేదు. గేదెలు ఉన్న కాడికి ఒక 4 3 బయటకు వచ్చి ఉన్నాయి. దూడలు ఉన్నాయేమో అని చనిపోయినాయి. మొత్తము ఒక 2-3 దూడలు చనిపోయినాయి. మొన్న మొన్న డెలివరీ అయిన దూడలు మొత్తం పూర్తి కాలిపోయినాయి. ఇంకా బయటకు రావడానికి లేదు, ఇంకా అటు మేము లోపలికి వెళ్తానికి లేదు.